దయచేసి ఒక విషయాన్ని మనం గమనించాలా. ఒక క్రైస్తవుడిగా, ఒక వ్యక్తిగా ఓ సత్యాన్ని వెనుక నువ్వు తెలుసుకోవాలా. ఎన్నో మార్లు దేవుడు నీతో మాట్లాడుతూ వచ్చాడు. ఎన్ని మార్లు దేవుడు నీతో మాట్లాడినా ఇంకను అశ్రద్ధను కనపరిచే వ్యక్తిగా నువ్వు ఉంటే నేడైనా మారితే మంచిది అని నేను నీకు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక అంటాడు. ఎవరైతే దేవుని పనిని అశ్రద్ధ చేస్తారో, ఎవరైతే దేవుని యొక్క సన్నిధిని అశ్రద్ధ చేస్తారో, ఎవరైతే దేవుడు ఇచ్చిన దానిని అశ్రద్ధ చేస్తారో అట్టివారు శాపగ్రస్తులు అవుతారని బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన దాన్ని శ్రద్ధగా నువ్వు నిర్వర్తించకపోతే, దేవుడిచ్చిన పనిని గనక నువ్వు శ్రద్ధగా నిర్వర్తించకపోతే నష్టం వెనుక నీ జీవితంలో వాటిల్లుతుంది అని వెనుక గుర్తు చేస్తున్నాను. ఒకానొక సందర్భంలో పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో 2వ దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయములో మనం ఒక మాటను గమనిస్తే ఒక చక్కని సందర్భాన్ని వెనుక దీనికి సంబంధించి గుర్తు చేస్తారు. 2వ దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం, నా కుమారులారా, తనకు పరిచారకులయుండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనక మీరు అశ్రద్ధ చేయకుడి. ఒక చక్కని అద్భుతమైనటువంటి విషయం వెనుక ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుడు తన పరిచర్య కొరకు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. తన మందిరములో పని కొరకు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మీ భుజాల మీద కొన్ని బాధ్యతలు దేవుడు పెట్టాడు. మీకంటూ కొన్ని పనులు దేవుడు అప్పగించాడు. మీ మీద నమ్మకముతో చక్కగా ప్రతి పనిని కూడా కరెక్ట్గా నిర్వర్తిస్తామన్న ఉద్దేశంతో దేవుడు మీకు కొన్ని పనులు అప్పగించాడు. ఆ పనులను మాత్రం ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయొద్దు. నువ్వు ఏ మందిరములోకి వెళ్తున్నావో ఆ మందిరంలో, ఏ సేవకుని దగ్గర ఉన్నావో ఆ సేవకునికి, ఆ మందిరానికి, సేవకునికి ఎప్పుడు కూడా నువ్వు అందుబాటులో ఉండే వ్యక్తివిగాను ఉండాలి. ఆ మందిరంలో జరుగుతున్న పరిచర్యకు నువ్వు సహకారుడిగా నువ్వు ఉండాలి. ఆ సేవకుని కనుక నువ్వు ఎప్పుడు కూడా అకుల ప్రిస్కిల్లాలో పౌలుకి కుడిభుజంలా ఉన్నారు. నీవు కూడా నువ్వు ఏ మందిరంలో అయితే ఉంటున్నావో ఆ మందిరములో పరిచర్య చేయుచున్న సేవకునికి నువ్వు కుడిభుజంలా మార్చబడాల. దానికి తగిన దీవెనలు ఖచ్చితంగా నీ జీవితంలో పొందుకుంటావు. ఎందుకని దేవుని పనిని అశ్రద్ధ చేస్తే శాపము. అదే దేవుని పనిని శ్రద్ధగా నువ్వు జరిగిస్తే ఆశీర్వాదం నీ జీవితంలో పొందుకుంటావు, దీవెన నీ జీవితంలో పొందుకుంటావు. నీవు మాత్రమే కాదు, నీ పిల్లల పిల్లలకైనా అది ఆశీర్వాదకరముగా మార్చబడుతుంది. నేడే ఒకసారి తీర్మానం చేసుకో. ఇంతవరకు నువ్వు అశ్రద్ధగా జరిగించేవేమో, ఇంతవరకు నిర్లక్ష్యంగా వహించేవేమో, నువ్వు మందిరానికి వెళ్ళినక ఏదో వెళ్ళినట్టుగా వెళ్ళినక మరలా వచ్చేసి నీ పనిలో నువ్వు ఉన్నావేమో, అసలు మందిరం విషయంలో పట్టింపు లేకుండా ఉన్నావేమో, దేవుని యొక్క పని విషయంలో అసలు పట్టింపు లేని వ్యక్తిగా ఉన్నావేమో, ఒక్కసారి ఈరోజు వాక్యం బట్టి గ్రహించు. దేవుడు నీకు ఏ పని అప్పగించాడో ఆ పనిని కరెక్ట్గా నువ్వు నిర్వర్తించు. ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు, శ్రద్ధ కలిగి ఉండు. ఖచ్చితంగా దేవుడు దీనికి తగిన దీవెనలు నీ జీవితంలో అనుగ్రహిస్తాడు.